Hi friends, garden and garden స్వాగతం. ఈరోజు వీడియో చిదంబరేశ్వర ఆలయం అండి. చిదంబరేశ్వర ఆలయంకి మేము వెళ్ళాము. చాలా పెద్ద కోవులండి, చూడడానికి చాలా బాగుంది నిజంగాను. మేమంతా మట్టుగా కోవులంతా తిరగలేకపోయామండి, ఈవినింగ్ వెళ్ళాము. మొత్తం కవర్ చేయాలి చూడాలంటే ఒక రోజు పడుతుంది, అంత పెద్ద కోవులి. నాలుగు వైపులు తూర్పు పడమర ఉత్తర దక్షిణ నాలుగు వైపులు గోపురాలు ఉంటాయండి. స్వామి నటరాజ స్వామి నటరాజ భంగిమలో స్వామి ఉంటారు. ఇక్కడ ఎక్కడా ఉండదంట కోవులు అలాగా. పెద్దగా చిదంబరేశ్వర ఆలయము, తప్పకుండా అవకాశం ఉంటే విజిట్ చేయండి, బాగుంది. చూడండి ఆ శిల్పకళ అవంతను. ఇంకా మనం ఇలా వీడియోల కంటే స్వయంగా వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు దర్శనం, తర్వాత క్లోజ్ చేసి మళ్ళీ ఈవినింగ్ ఐదు నుండి రాత్రి పది వరకు ఉంటుందండి. ప్రతిరోజు ఏనుగొచ్చి హారతి ఇవ్వడం, పువ్వుల దండ స్వామికి వేయడం ఇవన్నీ జరుగుతాయి. మేము ఆ హారతి టైం అప్పుడు చూసామండి ఈవినింగ్ వెళ్ళి. చూసారా ఎలా ఎంత పెయింటింగ్ అవన్నీను, చాలా బాగుందండి. మధ్యకి పద్మంలా ఉంది, అది ఎంత బాగుందో చూడడానికైతే మట్టుగా. చూడండి అంత ఎంతో అందంగా ఉంది కోవులు మట్టుగా. వెళ్ళినందుకు మనకి చాలా సాటిస్ఫాక్షన్ అవుతుంది, బాగుంది. అక్కడ మేము కట్టొత్తి వెలిగించాము లోపల కోవుల్లోన. జనం ఫ్లోటింగ్ బాగా ఉందండి, బాగుంది. లోపల చూడండి కోవుల్లోన ఇలా ఉంటుంది. Please friends, like and share, subscribe, comment please friends. Bye bye.